Welcome to Palnadubujjamma channel. ఈరోజు మనం ద్వారక గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో దేవభూమి ద్వారకపట్నంలో ద్వారక గుడి ఉన్నది. ద్వారక శ్రీకృష్ణుని దివ్య క్షేత్రాలలో అతి విశిష్టమైంది. గుజరాత్లోని ఈ దివ్యధామం శ్రీకృష్ణుని పాదస్పర్శతో పునీతమైందిగా విశ్వసిస్తారు. జరసంధుని బారి నుండి తప్పించుకునేందుకు ఈ నగరాన్ని నిర్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి ద్వారకాధీశుని మందిరం అతి పురాతనమైంది. ఈ మందిరాన్ని 10వ శతాబ్దంలో నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. అయితే శ్రీకృష్ణుని మనుమడు అయిన వజ్రనాథుడు ఈ మందిరాన్ని మొట్టమొదటిసారిగా నిర్మించినట్టు పురాణాలలో ప్రస్తావన ఉంది. శ్రీకృష్ణుని ద్వారకా నగరం సముద్ర గర్భంలో ఇంకా ఉందని పరిశోధకుల అభిప్రాయం. నాగేశ్వరలింగం దారుకావనం. నాగేశ్వర లింగము ద్వాదశ జ్యోతిర్లింగాలలో 10వది నాగేశ్వర లింగము. గుజరాత్ రాష్ట్రంలో ద్వారక నుంచి గోపితలావ్ వెళ్లే బస్సులో నాగనాథ్ వద్ద దిగి వెళ్ళవలెను. గోమతి ద్వారక నుంచి సుమారు 14 కిలోమీటర్ల దూరము. చాలా చిన్న గ్రామం. దారుకావనమున తారకాసురుడు తన పరివారముతో నివసించి ఆ వనమున పోవు ప్రయాణికుల ధనమును దోచి నానా హింసలు పెట్టుచున్నాడు. సుప్రియుడను వైశ్యుడు గొప్ప వ్యాపారి, గొప్ప శివభక్తుడు. సుప్రియుడు వ్యాపార నిమిత్తం ద్వారక వనమున పోవుచుండగా తారకుని అనుచరులు సుప్రియుడును అతని సిబ్బందిని బంధించుకుపోయి కారాగారమున ఉంచిరి. మహాభక్తుడకు సుప్రియుడు శివలింగధారి. మెడయందున్న లింగమును తీసి అరచేతి యందుంచుకొని పూజ చేయుచుండెను. దానిని చూచిన రాక్షస సేవకులు తారకాసురునికి చెప్పిరి. తారకాసురుడు సుప్రియునితో నీవు దైవారాధన చేయవద్దు అని చెప్పినా శివ పంచాక్షరి మంత్ర జపము చేయుచున్న సుప్రియుడు సమాధానము చెప్పలేదు. తారకాసురుడు కోపమును పట్టలేక తన చేతిలోని గదచే తలపై కొట్టబోవునంతలో శంకరుడు అక్కడని జ్యోతి రూపమున ఆవిర్భవించి తారకుని సంహరించెను. సుప్రియుడు కోరికపై ద్వారకా వనమునందే నాగలింగేశ్వర నామముతో లింగ రూపము ధరించెను. ఈ ప్రదేశమున పూర్వకాలమున నాగజాతి ప్రజలు నివసించేవారు. కావున ఈ జ్యోతిర్లింగమునకు నాగేశ్వరలింగము అని పేరు వచ్చింది. మోక్షదాయకములైన సప్తపురములలో ఒకటి అయిన ద్వారకా శ్రీకృష్ణ భగవానుడు సింహాసనాన్ని అధిష్ఠించి పరిపాలించింది. భారతదేశంలో 4 మూలాలు ఉన్న 4 ధామాలలో ద్వారకా ధామము ఒకటి. మిగతావి రామేశ్వరం, పురి జగన్నాథ్, బద్రీనాథ్ ధామం. భౌగోళికం ఆధునిక ద్వారక నగరం గుజరాత్లో జామ్నగర్ జిల్లాలో ఉంది. ద్వారకా నగరం సముద్ర మట్టానికి సుమారుగా 0 అడుగుల సముద్ర మట్టంలో ఉంది.
22.23 అక్షాంశం, 68.97 రేఖాంశంలో ఉపస్థితమై ఉంది. 7 పవిత్ర పుణ్యక్షేత్రాలు. భారతదేశంలో ఉన్న హిందువుల 7 పవిత్ర క్షేత్రాలలో ద్వారకాపురి ఒకటి. అయితే వీటిలో శివుడు ప్రతిష్ఠితమై ఉన్న వారణాసి అత్యంత పవిత్రమైనది. క్షేత్రం అంటే పవిత్రమైన ప్రదేశం, దైవిక శక్తికి కేంద్రం, జీవుడికి తుది గమ్యమైన మోక్షమును అందించే మోక్షపురి. గరుడ పురాణం పేర్కొన్న 7 మోక్షపురాలు వరుసగా అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారావతి. జనాభా వివరణ చూసినట్లయితే 2001 జనాభా గణన అనుసరించి ద్వారకా జనసంఖ్య 33,614. వీరిలో పురుషుల శాతం 53%, స్త్రీల శాతం 47%. ద్వారకా నగరం అక్షరాస్యత శాతం 64%. ఇది దేశీయ అక్షరాస్యత శాతం అయిన 59.5% కంటే అధికం. పురుషుల అక్షరాస్యత శాతం 72%, స్త్రీల అక్షరాస్యత శాతం 55%. 6 సంవత్సరాల కంటే లోపున్న పిల్లల శాతం 13%. ద్వారకాధీశుడి ఆలయం. ప్రస్తుత ద్వారకాధీశుని ఆలయం సాధారణ శకం కామన్ ఎరా లేక క్యాలెండర్ ఇయర్ 16వ శతాబ్దంలో నిర్మించబడింది. అసలైన ఆలయం శ్రీకృష్ణుడి మునిమనవడైన రాజైన వజ్రుని చేత నిర్మించబడిందని విశ్వసిస్తున్నారు. 5 అంతస్తుల ఈ ఆలయం లైమ్ స్టోన్ ఇసుకతో నిర్మితమైనది. ఈ ఆలయ గోపురం మీద ఉన్న జెండా ఒక రోజుకు 5 మార్లు ఎగురవేస్తారు. ఈ ఆలయానికి 2 ద్వారాలు ఉంటాయి. ఒకటి స్వర్గ ద్వారం, రెండవది మోక్ష ద్వారం. భక్తులు స్వర్గద్వారం గుండా ఆలయం ప్రవేశం చేసి మోక్ష ద్వారం గుండా వెలుపలికి వస్తారు. ఈ ఆలయం నుండి గోమతి నది సముద్రంలో సంగమించే ప్రదేశాన్ని చూడవచ్చు. ద్వారకాపురిలో ఇంకా వసుదేవ, దేవకి, బలరామ, రేవతి, సుభద్ర, రుక్మిణీదేవి, జాంబవతి, సత్యభామాదేవి ఆలయాలు ఉన్నాయి. బెట్ ద్వారకా ఆలయానికి వెళ్లే మార్గంలో రుక్మిణీదేవికి ప్రత్యేక ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని బోటులో ప్రయాణించి చేరుకోవాలి. పవిత్ర నగరం. ఈ నగరం పేరులోని ద్వార్ అనే పదానికి సంస్కృత భాషలో వాకిలి, ద్వారం లాంటి అర్థాలు ఉన్నాయి. ద్వార్ అనే పదము ఆధారంగా ఈ నగరానికి ఈ పేరు వచ్చింది. అనేక ద్వారాలు ఉన్న నగరం కనుక ద్వారకా అయింది. హిందువులు అతి పవిత్రముగా భావించే chardham అంటే 4 ధామాలు. ద్వారకాపురి ఒకటి. మిగిలిన 3 పవిత్ర నగరాలు బద్రీనాథ్, పూరి, రామేశ్వరం. ఈ నగరం వైష్ణవుల చేత గౌరవించబడింది. ద్వారకాధీశుని ఆలయం జగత్ మందిరం అని పిలువబడుతుంది. ఈ ఆలయ ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. ద్వారకాపురి సమీపంలో జ్యోతిర్లింగాలలో ఒకటి అయిన నాగేశ్వర లింగం ఉంది. ద్వారకలో శంకరాచార్యుడు ద్వారకాపీఠం స్థాపించబడింది. ఈ మఠం శ్రీకృష్ణ భగవానుడికి సమర్పించబడింది. ఆది శంకరాచార్యుడితో ప్రతిష్ఠించబడిన 4 మఠాలలో ఇది ఒకటి. మిగిలినవి శృంగేరి, పూరి, జ్యోతిర్మఠం. ద్వారకా పీఠాన్ని కాళికాపీఠంగా కూడా అంటారు. శ్రీ ద్వారకానాథ్ మహాత్యం. ఆది శంకరులు ద్వారకాధీశుడిని దర్శించి ద్వారకా పీఠాన్ని ప్రతిష్ఠించాడు. ఇక్కడ కృష్ణుడు క్షత్రియ రాకుమార వివాహ అలంకరణలో దర్శనమిస్తాడు. 108 దివ్య దేశాలలో ఈ క్షేత్రం ఒకటి. దర్శనం, సేవలు, ఉత్సవాలు. ద్వారకానాథుడికి అనేక సేవలు, దర్శనాలు ఉంటాయి. దర్శనాలకు తగినట్లు వస్త్రధారణలో మార్పులు జరుగుతుంటాయి. ఈ దర్శనాల వల్ల భాషాచార్యులు చేత వ్రాయబడిన పుష్టి మార్గంలో వ్రాయబడినట్లు జరుగుతాయి. ద్వారకానాథుని ఆలయం, పుష్టి మార్గ ఆలయం దర్శనాలు వరుసగా మంగళ, శృంగార్, గ్వాల్, రాజభోగ్, ఉపపన్ భోగ్, సంధ్య ఆరావళి, షాన్. ద్వారకా సామ్రాజ్యం, Mahabharatam, హరివంశం, స్కంద పురాణం, భాగవత పురాణం, విష్ణు పురాణంలలో ద్వారకాపురి ప్రస్తావన ఉంది. ప్రస్తుత ద్వారకాపురి సమీపంలో శ్రీకృష్ణ నిర్మితమైన ద్వారకాపురి ఉండేదని పురాణ ఇతిహాసాలలో వర్ణింపబడిన విధంగా అది సముద్ర గర్భంలో కలిసిపోయి కనిపించకుండా పోయిందని విశ్వసిస్తున్నారు. శ్రీకృష్ణుడి యుద్ధాల వలన జరిగే అనర్థాల నుండి ద్వారకా వాసులను రక్షించే నిమిత్తం ద్వారకా నగర నిర్మాణం చేసి యాదవులను ఇక్కడకు తరలించి సురక్షితంగా పాలించాడని పురాణ కథనాలు వర్ణిస్తున్నాయి. శ్రీకృష్ణుడు కంసవధ అనంతరం కంసుడి తండ్రి అయిన ఉగ్రసేనుడిని చెరసాల నుండి విముక్తుణ్ణి చేసి మధురకు రాజును చేశాడు. కంసవధకు కినుక చెందిన అతడి మామగారైన జరాసంధుడు తన స్నేహితుడైన కాల యవనుడితో కలిసి 17 మార్లు మధుర మీద దండయాత్ర చేశాడు. యుద్ధాల నుండి ప్రజలను రక్షించే నిమిత్తం శ్రీకృష్ణుడు యాదవ ప్రముఖులతో సమా ఆలోచనలు జరిపి సముద్ర పరివేష్టితమైన భూమిలో ద్వారకా నగరిని నిర్మించి దానికి మధురలోని యాదవులను తరలించాడు. 17 మార్లు జరిగిన దండయాత్రలలో అతడు తన సైన్యం అంతటిని క్షీణింపచేసుకున్నాడు. ఒక్కో మారు జరాసంధుడు 18 అక్షోహిణుల సైన్యంతో దాడి చేసేవాడు. మహారథ యుద్ధంలో పాండవుల కౌరవుల సైన్యం మొత్తం 18 అక్షోహిణులు. శ్రీకృష్ణుడు 18వ దండయాత్రకు ముందుగా మధురను వదిలి వెళ్ళాడు. జరాసంధుడు 800 నుండి 1000 సంవత్సరాలు జీవించినట్లు అంచనా. భీష్ముడు కూడా 800 నుండి 1000 సంవత్సరాలు జీవించినట్లు అంచనా. ద్వారకా నగరం శ్రీకృష్ణుడి ఆజ్ఞానుసారం విశ్వకర్మ నిర్మించాడని ప్రతీతి. సౌరాష్ట్ర పడమటి సముద్ర తీరంలో ఈ భూమి నగర నిర్మాణార్థం ఎంచుకొనబడింది. ఈ నగరం ప్రణాళిక చేయబడి తరువాత నిర్మించబడింది. గోమతి నదీ తీరంలో ప్రణాళికబద్ధంగా నిర్మించబడిన నగరం ద్వారక. ఈ నగరాన్ని ద్వారామతి, ద్వారావతి, కుశస్థలిగా పిలువబడింది. ఇది 6 విభాగాలుగా నిర్వహణ సౌలభ్యం కొరకు విభజించి నిర్మించబడింది. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడలి, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో నిర్మితమైనది. రాజ్యసభ మంటపం పేరు సుధర్మ సభ. రాజు ప్రజలతో సమావేశం జరిపే ప్రదేశం ఇదే. ఈ నగరం సుందర సముద్ర తీరాలకు ప్రసిద్ధం. ఈ నగరంలో 7 లక్షల ప్రదేశాలు స్వర్ణ, రజత, మణిమయమై నిర్మించబడ్డాయి. శ్రీకృష్ణుడి 16,108 మంది భార్యలకు ప్రత్యేక మందిరాలు ఉన్నాయి. వీటితో పాటు ఈ నగరంలో సుందర సరస్సులతో సర్వకాలంలో పుష్పించి ఉండే వివిధమైన వర్ణాలతో శోభిల్లే ఉద్యానవనాలు ఉంటాయి. సముద్రంలో మునుగుట శ్రీకృష్ణుడు తన అవతారమును చాలించి వైకుంఠము చేరిన తరువాత ఈ పవిత్ర నగరం సముద్రపు జలాలలో మునిగిపోయింది. ఈ నగరం Mahabharata యుద్ధం జరిగిన 36 సంవత్సరాల అనంతరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. యాదవ ప్రముఖులు గాంధారి శాప ప్రభావాన, మునుల శాప ప్రభావాన తమ లోతాము కలహించుకొని నిశేషంగా మరణించిన తరువాత శ్రీకృష్ణుని ఆదేశం మీద అర్జునుడు యాదవ కుల సంరక్షణార్థం ఇక్కడకు వచ్చి శ్రీకృష్ణ బలరాములకు అంత్యక్రియలు నిర్వహించి ద్వారకాపుర వాసులను ద్వారకా నుండి దాటించిన మరు నిమిషం ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ద్వారకా నగరాన్ని దాటిన యాదవులు ద్వారకా నగరం సముద్ర జలాల్లో మునిగిపోవడం వెనుతిరిగి చూసి హాహాకారాలు చేశారు. అర్జునుడు ఈ విషయం హస్తినాపురంలో వర్ణిస్తూ ప్రకృతి ద్వారకా నగరాన్ని తనలో ఇముడ్చుకుంది. సముద్ర నగరంలో ప్రవేశించి ద్వారకా నగర సుందరమైన వీధులలో ప్రవహించి మెల్లగా నగరాన్ని సంపూర్ణంగా తన జలాల్లో ముంచివేసింది. అందమైన భవనాలు ఒకటి తర్వాత ఒకటి మునగడం నేను కళ్ళారా చూశాను. అంతా మునిగిపోయింది. ఇక్కడ నగరం ఉన్న సూచనలు ఏమీ లేవు. చివరకు ఒక సరస్సులా ఆ ప్రదేశం కనిపించింది. అక్కడ నగరం ఉన్న జాడలు లేవు. ఇక ద్వారకా ఒక పేరు మాత్రమే, ఒక జ్ఞాపకం మాత్రమే. విష్ణు పురాణం ద్వారకా నగర మునక గురించి ప్రస్తావించింది. ఇలా ద్వారకా నగరం సముద్ర గర్భంలో కలిసిపోయి అంతటితో ద్వాపరాయుగం అంతమై కలిపురుషుడు ఈ లోకంలో ప్రవేశించి కలియుగానికి నాంది పలికాడు.
ఆధునిక నిర్మాణ శాస్త్ర నిపుణుల పరిశోధనలు 2001 మే 19న అప్పటి భారతీయ సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి అయిన మురళీ మనోహర్ జోషి ద్వారకా నగర శిథిలాలను గల్ఫ్ ఆఫ్ కంబాత్ సముద్ర గర్భంలో కనుగొనబడినట్లు ప్రకటించాడు. గల్ఫ్ ఆఫ్ కంబాత్లో ఈ శిథిలాలు గుజరాత్ సముద్ర తీర సమీపంలో 40 మీటర్ల లోతులో 9 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నట్లు కనుగొనబడ్డాయి. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీకి చెందిన ఒక బృందం చేసిన పరిశోధనలలో సముద్ర గర్భంలోని ద్వారకాపురి కనుగొనబడింది. 6 మాసాల పరిశోధనానంతరం 2000 డిసెంబర్ మాసంలో కనుగొన్నారు. ఈ పరిశోధన అనంతరం అదే విద్యా సంస్థ 2001లో జరిపిన పరిశోధనలో సముద్ర జలాల్లో మునిగి ఉన్న కళాఖండాలను స్వాధీనపరుచుకున్నారు. అలా లభించిన కళాఖండాలలోని భాగాలు యూకేలోని ఆక్స్ఫర్డ్, జర్మనీలోని హానోవర్, అలాగే పలు భారతీయ విద్యా సంస్థలకు కాల నిర్ణయ పరిశోధన నిమిత్తం పంపబడ్డాయి. బెట్ ద్వారకా. బెట్ ద్వారకా ప్రధాన దైవమైన శ్రీకృష్ణుని ఆలయాలు ఇక్కడ ఉన్నాయి. పురాతన హిందూ సంప్రదాయానికి బెట్ ద్వారకా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ సముద్ర తీర ప్రదేశాలు పురాతన వస్తువులకు ప్రసిద్ధి చెందినవి. ఇక్కడ లభించే మట్టి పాత్రల అవశేషాలు క్రిస్టియన్ శకంలో సముద్ర తీర దేశాలతో జరిగిన వ్యాపారం వాణిజ్యాలకు తార్కాణం. ఈ పుష్కలమైన రేవు పట్టణం మత ప్రధానమైన కేంద్రం. శ్రీకృష్ణుడు అవతారం చాలించి వైకుంఠానికి వెళ్ళిన తరువాత సముద్ర గర్భంలో కలిసిపోయిందని విశ్వసించబడింది. నిర్మాణ శాస్త్ర నిపుణులు బృందాల పరిశోధన ఫలితంగా అనేక పురాతన కళాఖండాలు సముద్ర గర్భం నుండి వెలుపలికి తీసుకురాబడ్డాయి. అత్యంత పుష్కలంగా పురాతన వస్తువులు లభించిన సాంస్కృతిక ప్రదేశాలు బెట్ ద్వారకా. బెట్ ద్వారకాలో లభించిన వస్తువులను 2 బృహత్తర కాలాలకు సంబంధించినవిగా విభజించారు. 3 తలలు కల జంతువుతో అలంకరించబడిన శంఖం ఒకటి, 3 వ్రాత ఫలకాలు, ఒక రాగి చేపల గాలం. హరప్పన్ సాంస్కృతిక క్రీస్తు పూర్వం 1700 నుండి 1400 చివరి కాలపు మృణ్మయ పాత్రలు, చారిత్రక సమయాన్ని సూచించే నాణేలు, కుండలు. ఈ సముద్ర తీర సముద్ర గర్భ పరిశోధనలు బెట్ ద్వారకా ద్వీపం, దాని చుట్టుపక్కల ప్రదేశాలు సముద్ర తీవ్రత మూలంగా భూపోచకోతకు గురి అయిన విషయాన్ని బలపరుస్తుంది. సముద్రపు పొంగు వలన మునిగిపోయిన ప్రదేశాలలో బెట్ ద్వారకా ఒకటి. సముద్ర గర్భ బెట్ ద్వారకా పరిశోధనల అనేక ఆకారములలో రాతి లంగర్లు వెలుగులోకి వచ్చాయి. త్రిభుజాకారపు గ్రెప్నైల్, వృత్తాకారపు రాతి లంగర్లు లభించిన వాటిలో ఒకటి. అవి ఆయా ప్రాంతీయమైన రాయితో చేయబడినవి. వాటి కాల నిర్ణయము కూడా ద్వారకలో ఉన్న రాళ్లను పోలి ఉంది. సమీప కాలంలో రోమన్ పరిశోధనలో పురాతన వస్తువులలో మృణ్మయ కూజ పెంకులు, సత్ లీడ్పోత బిళ్లలు, సత్తు లంగర్లు లభించాయి. బెట్టు ద్వారకలో రోమన్ నౌక అవశేషాలు ఉన్నట్లు కనుగొనబడింది. పరిశోధనల కారణంగా భారతదేశ విదేశీ వాణిజ్యానికి, ముఖ్యంగా పశ్చిమ దేశాలతో సాగించిన వాణిజ్యానికి సంబంధించిన ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. భారతదేశం రోమ్తో క్రీస్తు పూర్వం 4వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 4వ శతాబ్దం వరకు చురుకుగా నౌకాయాన వ్యాపారం కొనసాగించిందని ఈ పరిశోధనల వలన రుజువైనది. ఈ పరిశోధనలలో కాల నిర్ణయం మీద ప్రత్యేక దృష్టితో పరిశీలించి ఇవి క్రీస్తు పూర్వం 1వ క్రీస్తు శకం 2వ శతాబ్దం నాటివని కనిపెట్టారు. బెట్ ద్వారకలో లభించిన ఈ మృణ్మయ కూజాలు భారతదేశానికి రోమన్ దేశాలతో పురాతన కాల వ్యాపార సంబంధాలు వెలుగులోకి వచ్చాయి. ఇక్కడ లభించిన 7 కూజాలకు ఉపయోగించిన సీలు పరిశోధిస్తే అవి రోమన్లు ద్రాక్షారసం, ఆలివ్ ఆయిల్ ఎగుమతికి ఉపయోగిస్తారని భావిస్తున్నారు. మృణ్మయ పెంకులపై జరిగిన విస్తారమైన పరిశోధనలు క్రీస్తు శకం ఆరంభంలో బెట్ ద్వారకకు అంతర్జాతీయంగా ఉన్న వ్యాపార సంధాలు సూచిస్తున్నాయి. ప్రస్తుత పరిశోధనలు బెట్ ద్వారక సముద్ర గర్భంలో రోమన్ వ్యాపార సంబంధాలను రుజువు చేయగల నౌక అవశేషాలు లభిస్తాయని భావిస్తున్నారు. మృణ్మయ పాత్రలు బెట్ ద్వారకకు రోమ్లతో కల వ్యాపార సంబంధాలు ముందు ఊహించిన దానికంటే ముందు నుండి ఉన్నాయని నిరూపిస్తున్నాయి. ఈ పురాతత్వ పరిశోధనలో లభించిన లంగర్లు భారతదేశ పశ్చిమ తీరాలలో అనేక రేవులు, ఓడలు, నిలుపు గట్లు, లంగరు వేయు కేంద్రాలు అవశేషాలు ఉన్నట్లు సూచిస్తున్న బెట్ ద్వారక సమీపంలో అలాంటి గట్లు ఏమీ లేవు. అయినా ఇక్కడ లభించిన రాతి లంగర్లు మాత్రం ఎత్తైన బెట్ ద్వారక సముద్ర తీరాలు నౌకలు లంగర్ వేసి నిలవడానికి వీలుగా ఉన్నాయని భావిస్తున్నారు. కనుక బెట్ ద్వారక సహజ సిద్ధమైన రేవు పట్టణం. ఇక్కడ అధిక సంఖ్యలో లభించిన అనేక విధములైన రాతి లంగర్లు పురాతన కాలంలో ఉన్న రేవు పట్టణాలలో బెట్ ద్వారక చాలా ప్రముఖమైనదని సూచిస్తున్నాయి. బెట్ ద్వారక పరిసరాలు నౌకలు సురక్షితంగా నిలవటానికి అవకాశం కల్పిస్తూ ఈ నగరాన్ని శక్తివంతమైన సముద్ర తరంగాల నుండి రక్షిస్తుందని తెలియజేస్తున్నాయి. సముద్ర గర్భంలో ఉన్న ద్వారకా నగరాన్ని చూపటానికి తగిన ఏర్పాట్లు చేయడానికి సన్నాహాలు చేస్తూ ప్రతిపాదన చేయబడింది. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం, పర్యాటక రంగం ఈ ప్రతిపాదన మీద పనిచేస్తున్నారు. 2 దశాబ్దాల పాటు జరిగే ఈ ప్రణాళిక పూర్తి చేసుకుంటే అది ప్రపంచంలో ఉన్న మొట్టమొదటి సముద్రాంతర వస్తు ప్రదర్శనశాల అవుతుంది. విశేషాలు: ఇది ముక్తిప్రద క్షేత్రములలో ఒకటి. సన్నిధికి సమీపమునే గోమతి నది సముద్రంలో సంగమిస్తుంది.
అక్కడ నుండి బస్సు మార్గంలో పోయి బేటి ద్వారక చేరాలి. ఇది శ్రీకృష్ణుని నివాస స్థలము. ఇచ్చట 1500 నివాస గృహాలు ఉన్నాయి. ఇక్కడ మాల వరులు శంఖ చక్రధారియే ఉపస్థితమై ఉన్నాడు. దీనికి 5 కిలోమీటర్లు దూరమున శంఖతీర్థము ఉంది. ఇక్కడ పెరుమాళ్ల వక్షస్థలము శ్రీదేవి ఉపస్థితమై ఉంది.
ఇలాంటి ఇన్ఫర్మేటివ్
వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.